సార్ నమస్కారం సార్. ఈరోజు మూడవ తేదీ మూడవ నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం నాడు వీడియో చేస్తున్నాం సార్. సార్, ఈ బండ్లు నిన్న సాయంత్రం ఢిల్లీ నుంచి బయలుదేరినాయి సార్. సార్, ఈ Hyundai Tucson seventeen model sir. ఇది విజయవాడకి ఇప్పించినాం సార్. బండ్లు బై రోడే వస్తున్నాయి sir. Sir, customer number seven nine eight nine double triple seven double three double three one sir. Sir, ఇది Vitara Brezza sir, Z D I seventeen model. ఇది ఖమ్మం వాళ్ళకి ఇప్పించినాం sir. Sir, customer number eight three seven four nine one seven two eight three sir. ఈ రెండు బండ్లు అమ్ముడు పోయినాయి సార్. ఇది Ertiga sir, two thousand sixteen model. ఇది అమ్మకానికి ఉంది సార్. బండ్లు బై రోడే వస్తున్నాయి sir. S H V H V D I V D I sir. Sir, ఇది two thousand seventeen Z D I plus automatic Dzire sir. ఇది అమ్మకానికి ఉంది సార్. ఈ రెండు బండ్లు అమ్మేటి sir. Dzire Z Dzire Z D I plus automatic sir ఇది. అది వీడిఐ సార్. ఈ రెండు బండ్లు అమ్మకానికి ఉన్నాయి సార్. రేపు మార్నింగ్ జగిత్యాలలో ఉంటాయి సార్ ఈ vehicles. Z Z D I Vitara Brezza అమ్ముడు పోయింది సార్. టస్కన్ అమ్ముడు పోయింది sir. Okay, thank you sir. Sir నమస్కారం సార్. ఈరోజు తేదీ మూడు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు నాడు సోమవారం వీడియో ఇస్తున్నాం సార్. ఇది Maruti Dzire automatic Z D I plus sir. ఇది అమ్మకానికి ఉంది. కావాల్సిన వారు జగిత్యాల రేపు మార్నింగ్ రండి సార్. ఎయిటీన్ మోడల్. ఇది ఎర్టిగా వీడిఐ సెవెంటీన్ మోడల్. రేపు మార్నింగ్ జగిత్యాల అందుబాటులో ఉంటుంది సార్ మా షెడ్ దగ్గర. ఇవి రెండు అమ్మకానికి ఉన్నాయి సార్. కావాల్సిన వారు nine eight four nine three six four two four seven number call చేయండి సార్. బండ్లు బై రోడే వస్తున్నాయి సార్. ఇప్పటి వరకు సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్స్ వచ్చినాం సార్. ఇది మారుతి విటారా విటారా బ్రిజా జెడ్డిఐ. ఇది ఖమ్మం వాళ్ళకి ఇప్పించినాం సార్. ఇది కస్టమర్ నెంబర్ వచ్చేసి eight three seven four nine one seven two eight three. ఇది ఖమ్మంలో ఇవ్వాలి సార్ బండి. ఇది Hyundai Tucson sir, seventeen model. ఇది ఆటోమేటిక్ సార్. ఇది కస్టమర్ నెంబర్ వచ్చేసి eight nine triple seven double three double three one sir. బండ్లు బై రోడే వస్తున్నాయి సార్. రేపు మార్నింగ్ జగిత్యాల అందుబాటులో ఉంటాయి సార్ వెహికల్స్. కావాల్సిన వారు వచ్చి సంప్రదించండి.
Thank you sir.
Sir ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడల్ సార్. ఇది బై రోడ్ వస్తున్నాయి సార్ వెహికల్స్. ఇది ఈ వెహికల్స్ వచ్చేసి మన విజయవాడలో విజయవాడ వాళ్ళకి ఇప్పించారు సార్. ఇది ఇది బ్రిజా, విటారా బ్రిజా సార్. ఇది ఈ వెహికల్ వచ్చేసి ఖమ్మం వాళ్ళకి ఇప్పించారు సార్. ఈ వెహికల్ బై రోడ్ వస్తుంది సార్ వెహికల్స్ అన్ని సార్. ఇవి ఎర్టిగా సార్. ఈ వెహికల్ అమ్మడానికి ఉంది సార్. ఈ వెహికల్ ఈ మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు. ఈ వెహికల్ అమ్మడానికి ఉంది సార్. బై రోడ్ వస్తుంది సార్ ఈ వెహికల్. సార్ ఈ వెహికల్ కూడా అమ్మడానికి ఉంది సార్. ఈ వెహికల్ ఈ వెహికల్ వచ్చేసి
పద్దెనిమిది.
బై రోడ్ వస్తుంది సార్. ఇది పద్దెనిమిది మోడల్ సార్. ఈ రెండు వెహికల్ అమ్మడానికి ఉన్నాయి సార్. బై రోడ్ వస్తుంది సార్ వెహికల్స్ అన్ని. అవి రెండు సే- అవి రెండు అమ్ముడు పోయినాయి సార్. ఇవి అవి రెండు ఈ రెండు వెహికల్స్ ఉన్నాయి సార్ అమ్మడానికి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి సార్. రేపు పొద్దున షెడ్లో ఉంటాయి సార్ ఇవి రెండు వెహికల్స్. ఓకే సార్, జై శ్రీరామ్.